Hi friends, Mana Inti Ruchulaku స్వాగతం. ఈరోజు ఫస్ట్ వీడియో ఏంటి అంటే కాకరకాయ మసాలా కర్రీ. అది ఎలా తయారు చేసుకోవాలో మీకు నేను చెప్తాను, అలాగే మీ ముందు తయారు చేస్తాను కూడా. మా ఇంట్లో మేము ఇద్దరమే ఉంటామండి. అది కూడా పెద్ద కాకరకాయలు అయిందన రెండే రెండు తీసుకున్నాను. మీ ఇంట్లో చాలామంది ఉంటే అలాగే చిన్న కాకరకాయలు అయితే కొన్ని ఎక్కువ తీసుకోండి. అలాగే దీనికి కావాల్సిన ఐటమ్, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కాకరకాయ, పల్లీలు, కొబ్బెర, తిరువాత గింజలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, అలాగే తెల్లవాయలు, ఉప్పు, కారం, పసుపు. ఇవి చాలండి మనం కాకరకాయ మసాలా కర్రీ తయారు చేసుకోవడానికి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా మీ ముందు తయారు చేసి చూపిస్తాను. అలాగే మీరు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓకే, అది ఎలాగ అనేది మీకు కూడా చెప్తాను. ఫస్ట్ కాకరకాయల్ని నీట్గా కడిగి ఆ తురుమంతా తీసేసి ఉప్పు నీళ్ళల్లో వేసి మనం తీసుకుందామండి. అలాగే మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఎక్కువ మందికి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, థైరాయిడ్ అని ఇంకోటి ఇంకోటి అనేసి. ఎందుకు వస్తున్నాయంటే మనం నిజంగా చెప్పాలి అంటే సాల్ట్ యూస్ చేయడం వల్లనే. మన పెద్దోళ్ళు సాల్ట్ యూస్ చేయలేదండి, అంత రాళ్ళుప్పే. సో మనం ఎప్పుడైనా సరే మీకు చాలా చాలా వరకు మీరు రాళ్ళుప్పును యూస్ చేయడం మంచిది. చాలా వరకు మీరు రాళ్ళుప్పును మిక్సీకి వేసేసి స్టోర్ చేసుకున్నా బాగుంటుంది, కానీ మీరు సాల్ట్ చాలా వరకు అవాయిడ్ చేయడం నేర్చుకోండి. నేను కూడా అలాగే చేస్తున్నాను, అలాగే ఇంకా కొద్దిగా యూజ్ చేస్తున్నాను. సో దాన్ని కూడా అవాయిడ్ చేయాలని నేను అనుకుంటున్నాను. ఇలా ఉప్పు నీళ్ళల్లో చూడండి, ఇలా కాకరకాయని బాగా నీట్గా పైదంతా చిన్నగా జిగిరేసి, అంటే మరీ ఎక్కువ జిగరకండి, లైట్గా జిగరండి. ఎందుకంటే పైది కొద్దిగా హెల్తీ మనకు చేదు అనేది తగ్గుతుంది అని చెప్పేసి ఇలా తీస్తారు. బట్ తీయకపోవడమే చాలా వరకు మంచిది హెల్త్కు. ఎందుకంటే పైదంతా పిప్పి పైదంతా పోతే పిప్పి మనం తింటాము అన్నట్లుగా ఉంటుందండి. ఏమంటే మన వాళ్ళంతా చేదును తినరు అనేసి ఇలా కొద్దిగా తీసేస్తే చేదు కొద్దిగా తగ్గుతుంది అనేసి మన వాళ్ళ ఫీలింగు. బట్ అలా చేయడం చాలా తప్పు. బట్ ఏం చేస్తాం, మనం తినాలి కాబట్టి, మన వాళ్ళు హ్యాపీగా తినాలి కాబట్టి కొద్దిగా అలా చేయడం మంచిది. లైట్గా తీసేసుకోండి, మరీ ఎక్కువగా తీయకండి, ఓకేనా? సో ఈ కాకరకాయలని మొత్తం జీరేసుకున్నాం కదా. సో ఈ ఎడ్జెస్ని ఇలా తీసేసి వీటిలో కొద్దిగా ఇవి ఉన్నాయి, పెద్దవి కదా, పెద్దగా ఉన్నాయి కదా అండి కాకరకాయలు. సో నేను ఆఫ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఒక దాంట్లో 4 వచ్చేసాయి నాకు. అలాగే ఈ కాయను కూడా అలాగే ఎడ్జెస్ తీసేసి దీంట్లో కొద్దిగా, దీంట్లో కొద్దిగా, దీంట్లో కూడా 4 వచ్చేసాయి. సో మాకు ఫుల్ అయిపోతుంది. మా ఆయన కాకరకాయ అనేది తినడు. సో ఈ కాకరకాయని ఇలా కాట్ పెట్టేసి దీంట్లో ఉన్నదంతా తీసేసి, నేను ఊరికి వెళ్ళానండి. మా ఆయన వంట చేసుకోకుండా ఈ కాకరకాయలు అలాగే మేము ఊరికి పోకముందు తీసుకొచ్చి పెట్టేశాను. నేను ఊరికి పోయేసి వచ్చేతలకే ఈ కాకరకాయలు కొద్దిగా మాగిపోయాయి. ఈ కాకరకాయలని అలా కాట్ పెట్టేసి ఉప్పు నీళ్ళల్లో వేసేసాను. ఇందాక మీ ముందరే ఉప్పు నీళ్ళల్లో వేసేసాను కదండి. సో ఆ ఉప్పు నీళ్ళల్లో వేసేసాను. ఈ దీంట్లో ఉన్న గుజ్జును మొత్తం తీసేసి ఇలా వాటర్లో వేసేయాలి. మొత్తం అలాగే అన్నీ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా మధ్యలో కోసేసి ఉప్పు నీళ్ళలో వేసి ఇలా కొద్దిగా కడిగితే ఉప్పు ద్వారా కొద్దిగా చేదు చస్తుందని మన పెద్దలు చెప్తారు. అది నిజమే. కొద్దిగా ఉప్పు వేస్తే కొద్దిగా చేదు అనేది చస్తుంది అనేది నిజమే. అందుకే మన వాళ్ళు ఊరికే ఏం చెప్పరు కదండి. ఇలా ఇవి తీసుకొని ఇలా పప్పు కుక్కర్లోకి వేసేసి వీటిని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. ఇవి మంచిగా ఉడికితే కాకరకాయ అనేది ఇంకా కొద్దిగా సేదు చేస్తుంది. అలాగే ఇందులోకి కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా పసుపు పసుపు పసుపు. ఫస్ట్ టైం కదండి, సో కొద్దిగా కన్ఫ్యూజన్గా కొద్దిగా తడబడుతూ చెప్తాను, ప్లీజ్ అండర్స్టాండ్. కొద్దిగా మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇదేంట్రా ఇలా చెప్తుంది, దీనికే సరిగా రాదు అనే ఫీలింగ్లో మీరు ఉండకండి ప్లీజ్. ఎందుకంటే ఫస్ట్ టైం యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాను కాబట్టి కొద్దిగా తడబడ అనేది కొద్దిగా ఉంటూనే ఉంటుంది. అలాగే కొన్ని వాటర్ ఇలా వేసేసి ఆయిల్ వేయకండి, ఎందుకంటే మనం ఆయిల్ కూడా ఎక్కువ వాడడం మంచిది కాదు హెల్త్కి. మరి ఎక్కువ ఆయిల్ వేయకండి. నేనైతే ఆయిల్ వేయనండి, మామూలుగా వేస్తారు.
సో పెట్టేశాను కుక్కర్లో. అలాగే నేను చెప్పాను కదండి ఇందాక పల్లీలు అని చెప్పేసి, ఈ పల్లీల్ని మనం కొద్దిగా ఏం చేసుకుందాం, ఎందుకంటే అలాగే వేస్తే పచ్చివాసన వస్తాయి, కర్రీ అనేది అంత మంచిగా ఉండదు. ఈ పల్లీల్ని కొబ్బరిని అన్నీ మంచిగా ఏం ఫ్రై చేసే అదే గోళంలో చూడండి ఫ్రెండ్స్, గోళం కొద్దిగా తడిగా ఉంది, కడిగేసి పెట్టేసాను దాన్ని. ఇది గోళం కొద్దిగా అంటే వాటర్ అన్నీ పోయిన తర్వాత నేను చాలా వరకు ఆయిల్ తక్కువే యూజ్ చేస్తాను ఫ్రెండ్స్. మనం టేస్ట్ కోసం చూస్తే మన హెల్త్ పాడైపోతుంది. అందుకే కొన్ని వాటర్లో వేసుకోవాలి, కొన్ని వాటర్లో అవాయిడ్ చేయాలి. సో నేను చాలా వరకు ఆయిల్ లేకోకుండానే, అంటే ఆయిల్ లేకుండా చేయను, ఉంటుంది బట్ కానీ లైట్గా ఉంటుంది, లైట్గానే ప్రిపరేషన్, లైట్గానే యూజ్ చేస్తాను. సో ఇలా కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకొని కొద్దిగా వేసుకోవాలి. అలాగే కొబ్బరి కూడా దీంట్లో వేసుకోవాలి. కొబ్బరి, తెల్లవాయి, జీలకర్ర, కరివేపాకు అన్నీ ఇలా వేయించేసుకుంటే కొద్దిగా టేస్ట్ వస్తుంది. కొంతమంది ఇది కూడా ఆయిల్లో చేస్తారు, నేను వెయ్యనండి, ఎందుకంటే మనం టేస్ట్ గురించి చూసుకుంటే మన హెల్త్ పాడైపోతుంది, అందుకే నేను వెయ్యను. సో ఇదంతా చేసేసి మీకు చూపిస్తాను. అన్నీ మీడియం ఫ్లేమ్లోనే వేసుకోండి, అలాగే ఏది హై ఫ్లేమ్లో చేయకండి, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి. ఇలా తెల్లవాయలు, కొబ్బరి నలిచేసుకోండి.
One question here for the SAP and the Focus Run team. This alert right here and public resources. I think that is the only one that I can say before. But I
ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా చేసేసుకోండి. ఎందుకు అంటే మళ్ళీ మిక్సీ గిన్నెలో కూడా పడదు కదా, మళ్ళీ మిక్సీ గిన్నె పాడైపోతుందండి. మనం ముందుగానే మిడిల్ క్లాసు. ఇలా కొబ్బరి కూడా చిన్న చిన్న ముక్కలు చేసుకొని వేసుకోండి, ఎందుకంటే మిక్సీలో పడదు కదా. సో అందుకే చిన్న చిన్న ముక్కలు వేసుకోండి. అలాగే నేను కొద్దిగా వామ్ కూడా యూస్ చేస్తానండి, ఎందుకంటే కొద్దిగా అరుగుతుంది అని చెప్పేసి నేను వాము కంపల్సరీ అన్ని దానిలలో యూస్ చేస్తాను. మీకు కావాలంటే యూస్ చేయొచ్చు. సో ఇది మిక్సీ కొట్టి మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోండి. యా, ఇందులోకి మిక్సీలోకి యాడ్ చేసేటప్పుడు పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు అండ్ కారం కూడా యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా మీ టేస్ట్కి తగ్గట్లు ఉప్పు చూసుకోండి, ఎందుకంటే ఉప్పు నీళ్ళల్లో ఉడకబెట్టాం కాబట్టి కొద్దిగా దానికి ఉప్పు ఆల్రెడీ అంటుకునే ఉంటుంది. సో ఉప్పు కొద్దిగా చూసుకొని వేసుకోండి. ఓకే, చూడండి ఫ్రెండ్స్, మిక్సీ అయిపోయింది. మిక్సీ అయిపోయిన తర్వాత ఇలా ఉంది. బట్ నాకు కొద్దిగా వాటర్ ఎక్కువ అయిపోయినాయి. బట్ మీరు మాత్రం కొన్ని వాటర్ చూసుకొని వేసుకోండి. కొద్దిగా గట్టిగా ఉంటే మసాలా కాకరకాయ బాగా అంటుకుంటుంది. So be careful, దీంట్లోనే ఉంటుంది మసాలా అనేది, కాకరకాయ ఎంత బాగా అంటుకుంటుంది అనేది. ఓకే, నేను లో ఫ్లేమ్లోనే ఉడికిచ్చేస్తున్నాను. సో కొద్దిగా లేట్ అయిపోయింది, లేకపోతే మనం మిక్సీ కొట్టుకునేంత లేపు ఉడికేస్తాయి. నేను లో ఫ్లేమ్లో పెడితే కొద్దిగా మంచిగా ఉడుకుతాయి అనే ఫీల్తో నేను ఎప్పుడూ లో ఫ్లేమ్లోనే చేస్తాను. ఏ వంటకమైనా సరే లో ఫ్లేమ్లోనే చేస్తాను ఫ్రెండ్స్. మీరు కూడా అలాగే చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే కొన్ని లో ఫ్లేమ్లోనే ఉడికించాల్సినవి ఉంటాయి, అలా కొన్ని టేస్ట్ వస్తాయి లో ఫ్లేమ్లోనే ఉడికించడం వల్ల. సో లో ఫ్లేమ్లోనే ఉడికించండి, ఒక విజిల్ చాలు. ఎందుకంటే లో ఫ్లేమ్లో ఉడికించాను కాబట్టి, అయినా కాకరకాయలు ఒక విజిల్లోనే ఉడికేస్తాయి. సో వాటిని తీసి మనం వడబోసుకుందాం. ఉడికింది. ఇలా ఉడికిన దాన్ని ఇలా గోల్ బొక్కల గిన్నెలో ఇలా వడపోసుకుంటే వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. ఇలా ఒక్క కొద్దిసేపు వేడి తగ్గేంత వరకు ఇలా పెట్టేసుకుని, వేడి తగ్గిన తర్వాత దీనికి మసాలా పట్టుకొనేసి ఫ్రై చేసేసుకుందాం. ఒక 5 మినిట్స్ కూడా పట్టదు వేడి తగ్గడానికి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, చల్లగా అయిపోయినాయి కొద్దిసేపు అలాగే పెట్టడంతో. సో ఇది ఈ మసాలా ఉంది కదా, ఈ మసాలాని ఈ కాకరకాయ మధ్యలో మొత్తం ఇలా అంటించేసేయండి. కొద్దిగా గట్టిగా, నేను చెప్పాను కదా నాకు కొద్దిగా వాటర్ కంటెన్సీ ఎక్కువ అయిపోయింది అని చెప్పేసి, సో మీరు మాత్రం అలా చేయకండి. ఇలా గట్టిగా ఉంటేనే బాగుంటుందండి.
చూసారు కదా ఫ్రెండ్స్, అలా మొత్తం కాకరకాయలకి అంతా మొత్తం మసాలా అంతా పట్టించేసి అలాగే పెట్టండి. అలాగే ఇలా మసాలా అంతా కాకరకాయలకు పట్టించిన తర్వాత ఇట్లా ఒక పెనం తీసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసి, దీనికి కొద్దిగా ఆయిల్ పడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మసాలా అండ్ కాకరకాయ బాగా వేగాలి. అలాగే మీకు చేదు ఉండకూడదు అంటే కొద్దిగా ఆయిల్ పడుతుంది. మరి నేనేమి ఎక్కువ వేయలేదు, కొద్దిగా వేసాను. ఇలా కాకరకాయల్ని మొత్తం అందులో వేసేయాలి. One by one, one by one, slip అయింది. One by one, one by one. జాగ్రత్త, ఆయిల్ దగ్గర మాత్రం బీ కేర్ఫుల్ ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయిల్ చాలా డేంజర్. ఎందుకు మనకి నేను ఇంకా ఎందుకు తక్కువ వేసానంటే ముందు ఉడికించాను కదా ఫ్రెండ్స్, అంత ఏమీ అవసరం ఉండదు. మీరు ఉడికించకపోతే ఆయిల్ ఎక్కువ కావాల్సి వస్తుంది. ఇది కూడా మసాలా బాగా ఏగాలి కాబట్టి పచ్చాసన రాకూడదు కదా ఫ్రెండ్స్ మసాలా, అందుకు కొద్దిగా ఎక్కువ వేసాను తప్ప ఆయిల్ నేను చాలా చాలా తక్కువ యూస్ చేశాను. సో ఇలా ఒక కొద్దిసేపు మూత వేసేసి పెట్టేద్దాం ఫ్రెండ్స్. 1 మినిట్. చూడండి ఫ్రెండ్స్, నేను మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఇలా మూత వేసేసాను. చూడండి ఫ్రెండ్స్, మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి నేను మూత వేసేసాను. అవి కొద్దిగా ఆయిల్లో డీప్ ఫ్రై అవుతాయి. డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా మసాలా యాడ్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు అనుకోవచ్చు తిరువాత గింజలన్నీ ఎక్కడ వేశారు అని చెప్పేసి. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, అదే మిక్సీ కొట్టేటప్పుడు జీలకర్ర అవన్నీ వేసానని. అయితే బట్ దాంట్లో కొన్ని ఆవాలు అనేది అవాయిడ్ చేయండి, ఎందుకంటే సేదు వస్తుంది కాబట్టి. ఆవాలు అవాయిడ్ చేసేసి జీలకర్ర, శనగపప్పు, ఉద్దిబ్యాళ్ళు ఇలాంటివి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేసుకుని ఆ మిక్సీలోనే వేసేసేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే దీంట్లో నేను వెయ్యను, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇది ఉంది కదా, మనం కాకరకాయలు వేసాం కదా, దానికి ముందు వేసేసుకోవచ్చు. బట్ నేను అలా వెయ్యను, దాంట్లోనే యాడ్ చేసేస్తాను. ఎందుకంటే కొద్దిగా ఫ్లేవర్ కూడా బాగా తగులుతుంది అని చెప్పేసి దాంట్లోనే వేసేస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా డీప్ ఫ్రై అవుతున్నప్పుడు మూత తీసి కొద్దిసేపు అలా తీసి అలా కలబెట్టుకోండి. మరీ ఎక్కువ గజిబిజి చేయొద్దండి, ఎందుకంటే మసాలా అనేది ఊడిపోతుంది. మా అమ్మమ్మ చిన్నప్పుడు ఏం చేసేదంటే దీనికి మూతికి తాడేసి మనకి ఎలా అయితే కడతారో, పూలను ఎలా అయితే కడతారో అలా దీనిని కూడా కట్టేసేది ఫ్రెండ్స్, కూర్చేసేది.
అలా బాగుండేది, మసాలా అంతా ఊడిపోకోకుండా ఉండేది. చాలా బాగా వాళ్ళు తెలివిగా ఆలోచించేవాళ్ళు. మసాలా అంతా ఊడిపోతుంది అని చెప్పేసి తాడుతో బాగా ముడి వేసేసేవాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా కొద్దిసేపు కొద్దిసేపు బాగా ఏం చేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలి, మనకి కనిపించాలి, మీకే అర్థమవుతుంది. స్మెల్ అనేది ఒక గుడ్ స్మెల్, మంచిగా స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. అప్పుడు కొద్దిగా మసాలా వేసేసుకొని దాన్ని కూడా ఏం చేసుకోండి. జాగ్రత్త ఫ్రెండ్స్, ఎలా అంటే ఎలా చేసేస్తే మసాలా అంతా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఆయిల్లో ఏం చేసేటప్పుడు దానికి ఆటోమేటిక్గా దానికి పట్టేస్తుంది. బట్ దాంట్లో మసాలా ఉంటే కొద్దిగా బాగుంటుంది కదా, అందుకే ఎక్కువ గజిబిజి నొక్కేయకండి, చిన్నగా ఇలా ఇలా అనుకొని వేయండి. అదిగాక ఉడికించాం కాబట్టి ఎక్కువ స్మాష్ అయిపోతాయి. అప్పుడప్పుడు ఇలా కలబెట్టుకోండి, అడుగు అంటుకోకుండా చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాగానే ఏగింది. సో దీంట్లోకి మసాలా యాడ్ చేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, దీంట్లోకి మొత్తం మసాలా అంతా ఇలా యాడ్ చేసేయాలి. కొద్దిగా గ్రేవీగా అంతా అంటుకుని ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది కూడా మనం వాటర్ లాగా వాటర్ అంతా కలిపేసి వేసేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, మిక్సీ కొట్టిన తర్వాత మిక్సీ గిన్నెలో అంతా పైన అంతా అంటుకొని ఉంటుంది కదా, దాంట్లోకి కొన్ని వాటర్ యాడ్ చేసి ఇలా వేసేయండి. ఎందుకంటే ఉత్త మసాలా అయితే అడుగు అంటేస్తుంది. సో కొన్ని వాటర్ కూడా యాడ్ చెయ్యండి, ఎందుకంటే కొద్దిగా అది ఉడుకుతుంది. ఇప్పుడే చూసుకోండి ఫ్రెండ్స్, మీకు కారం సరిపోయిందా లేదా అనేసి మీరు ఒకసారి టేస్ట్ చేసుకోండి. మీకు ఒకవేళ కారం సరిపోకపోతే దీనిపైన ఒకసారి కారం పొడి యాడ్ చెయ్యండి. నాకైతే కొద్దిగా తక్కువ ఉంది అనిపిస్తుంది, ఎందుకంటే దాంట్లో ఉడుకుతుంది కాబట్టి అంటుకుని ఇస్తుంది. ఇప్పుడు అంటూ వేస్తే నాకు కొద్దిగా కారం తక్కువ అయినట్లే అనిపిస్తుంది. సో నేను కొద్దిగా యాడ్ చేశాను. చిన్నగా కలపండి, ఎందుకంటే మొత్తం ఎలా అంటే ఎలా చేస్తే చెప్పాను కదా మసాలా అంతా పోతుంది అని చెప్పేసి. బట్ ఇప్పుడు ఏం కాదు, ఎందుకంటే దానికి మొత్తము మనం డీప్ ఫ్రై చేసాం కదా ఆయిల్లోని, అప్పుడు మంచిగా దానికి అంటుకుని ఉంటుంది మసాలా టేస్ట్ అంతా కాకరకాయకి.
మీకు కూడా ఏమన్నా గుర్తుందా ఫ్రెండ్స్, మీ అమ్మమ్మ గారు చెప్పిన వంటలు? అలా మీ అమ్మమ్మ గారు చేస్తూ ఉన్నప్పుడు మీరు పక్కనే ఉండి చూస్తూ నేర్చుకున్న వంటలు ఏమన్నా మీకు కూడా గుర్తుకున్నాయా? గుర్తుకున్నట్లయితే వెనక కామెంట్ రూపంలో తెలపండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా నచ్చి, మీకు ఈ వీడియో కూడా ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలపండి. ఈ కర్రీ మీరు కూడా టేస్ట్ చేసి, సారీ, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. అలాగే నెక్స్ట్ ఎటువంటి వీడియో, ఎటువంటి కర్రీ, ఎటువంటి recipe కావాలో కామెంట్ రూపంలో తెలపండి. Please first time first video ఏంది ఎలా ఉంది ఇలా చెప్తుంది అని మీరు ఏమనుకోకుండా కొద్దిగా సపోర్ట్ చేయండి. పొంగ పొంగ నేర్చుకుంటాను ఎలా చెప్పాలో ఏం కథ అనేది. కొద్దిగా నా మాటలు మీకు అర్థం కాకపోవచ్చు, కొద్దిగా తడబడచ్చు, బట్ కానీ recipe టేస్ట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. కొద్దిసేపు ఇలాగే మూత పెట్టి కొద్దిగా ఉడికిద్దాము, ఎందుకంటే మసాలా అంతా పచ్చివాసన రాకోకుండా బాగా ఉడుకుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ కొద్దిసేపు తర్వాత అలాగే వదిలేయకండి, మూత పెట్టేసి అప్పుడప్పుడు వచ్చేసి చూసుకుంటా ఉండండి, ఎందుకంటే అడుగు అంటిపోతుంది. ఎందుకంటే ఉత్త మసాలానే ఉంది కదా, వాటర్ అన్నీ పీల్ చేసుకుంటుంది, వాటర్ అన్నీ అయిపోతాయి, ఇవి ఉడుకుతూ ఉడుకుతూ దగ్గర అయిపోతుంది. ఫ్రెండ్స్ చేదు కూడా అనిపించదు, చాలా బాగుంటుంది ఈ recipe, చాలా చాలా బాగుంటుంది. ఇలాగే ఈ మసాలాతో చాలా చాలా వెరైటీస్ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మీకు అవి కూడా చూపిస్తాను. ఈ కాకరకాయ అనేది చాలా హెల్త్కు చాలా మంచిది. అందుకే నేను ఫస్ట్ వీడియో ఫస్ట్ వ్లాగ్ నేను కాకరకాయతోనే పెడుతున్నాను. అంటే నాకు చాలా చాలా ఇష్టము కూడా. అలాగే నేను ఇది నేర్చుకున్నది కూడా మా అమ్మమ్మ దగ్గర. అందుకే ఫస్ట్ వీడియో మీకు ఈ కాకరకాయతోనే పెడుతున్నాను. ఎంతైనా అమ్మమ్మ చేతి వంట, అమ్మమ్మ వంటలు మనకి చాలా వరకు గుర్తుండిపోతాయి. సో నాకు కూడా అలా గుర్తుండిపోయింది ఈ వంకాయ అనేది. బట్ నేను అమ్మమ్మ అంత టేస్ట్ అంత రుచిగా చెయ్యకపోవచ్చు, బట్ నాకు వచ్చిన విధంగా మీకు నేను చెప్తున్నాను, నేను చేస్తున్నాను. బట్ ఇది చాలా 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 బాగుంటుంది ఫ్రెండ్స్. మా అమ్మమ్మ చేసిన కాకరకాయ అయితే ఇట్లా మసాలా కూడా వేరే అయ్యేది కాదు, కాకరకాయలో బాగా ఉండిపోయేది. ఎందుకంటే వాళ్ళు పూలను కుట్టినట్లుగా మొత్తం కాకరకాయని కాటు పెట్టేసి దాంట్లో మసాలా పెట్టేసి మొత్తం అంతా కాటేసి కుట్టేసేవాళ్ళు. సో దీంట్లో ఫ్లేవర్ కోసం మనం పైన కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్?
ఇలా కొత్తిమీర ఫ్లేవర్ కోసం కొద్దిసేపు అలా పెట్టేసి అలా అనేసి మొత్తం దగ్గర పడిపోయింది కదా ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఎక్కడ వాటర్ లాగా ఎక్కడ అనిపించలేదు. సో ఇలా అయిపోయిన తర్వాత మనం స్టవ్ కట్ చేసుకోవడమే. ఇప్పుడు నాది అన్నం కూడా అయిపోయినట్లు ఉంటుంది. నేను మా హస్బెండ్ కూర్చొని టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాము. ఓకేనా ఫ్రెండ్స్? మాకు ఎక్కడున్నా కానీ, ఏ ప్లేస్లో ఉన్నా కానీ కింద కూర్చొని తినడం మాకు అలవాటు అండి. కింద కూర్చొని తింటేనే తిన్నట్లు ఉంటుంది. సో అందుకే మేము ఎక్కడున్నా కానీ కింద కూర్చొనే తింటాము. అలాగే మీ ముందరనే నేను చేసిన కాకరకాయ కర్రీ వడ్డించుకొని తింటున్నాను చూడండి ఫ్రెండ్స్.
వావ్, స్మెల్ బాగా వస్తుంది.
చూడన్నా వేసుకో, ఎలా ఉంది టేస్ట్ చేయి. చూడండి ఫ్రెండ్స్, కాకరకాయ కర్రీ గ్రేవీ కూడా బాగా చికెన్గానే ఉంది.
చికెన్ ముక్కల్లాగా ఉన్నాయి కాకరకాయ ముక్కలు.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన నన్ను కామెంట్ చేస్తున్నాడో తెలియట్లేదు, ఏం చేస్తున్నాడో తెలియదు. చికెన్ ముక్కలు కూడా బయట. ఎలా ఉందన్న?
బాగుంది.
నిజంగా చెప్పు, బాగుందా? మరి చెప్పు వీడియోకి.
బాగుంది కర్రీ అయితే.
చూసారు కదా ఫ్రెండ్స్,
కొద్దిగా చేదు చేదుగా, కొద్దిగా కమ్మగా.
కొద్దిగా చేదు అనేది కంపల్సరీ తగులుతుందండి, మరీ ఎక్కువ ఏమి ఉండదు. ఎందుకంటే కాకరకాయ అనేది చేదు కదండి.
నైస్.
సో చాలా బాగుందా, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగానే చెప్తున్నాను. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ రూపంలో తెలపండి. Okay, bye.